కూటమి అభ్యర్థులు ఆదిక్యంలో ఉండడంతో కుప్పంలో సంబరాలు చేసుకున్న టిడిపి నేతలు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్వీట్లు పంచిపెట్టుకుని సంబరాలు, పలు చోట్ల టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్న టిడిపి నేతలు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులను భారీ మెజారిటీతో 150కు పైగా సీట్లు గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్న టిడిపి నేతలు.
జై టిడిపి! జై టిడిపి! జై బాబు! జై బాబు! జై బాబు! జై బాబు! జై బాబు! జై బాబు! నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం! నారా లోకేష్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
170, why not 75, 175. ఈ దొంగ, ఈ రాక్షసుడు, ఈ మూర్ఖుడు చేసిన పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరికీ అన్ని వర్గాలకు ద్రోహం చేసే వ్యక్తి ఎవరైనా ఉండాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి అనేది ఈ ఎన్నికల ద్వారా తెలియజేస్తుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని ఒక నమ్మకంతో, లోకేష్ గారు యువరక్తంతో ఈరోజు గెలుపులో కీలక పాత్ర పోషించారు. కాబట్టి వాళ్ళకందరికీ మా కుప్పం నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్రంలో కోలాహలంగా ఉంది. అరే కొడాలి నాని నా కొడక, అంబటి రాంబాబు నా కొడక, నీ జాడ కూడా కనబడకూడదా నా కొడకల్లారా మీకు? ఏ మంత్రి, ఏ పెద్దరెడ్డి పుడిగి నా కొడక నీకు నీ అనుచరులు కూడా ఇక్కడ కుప్పంలో అడుగుజాడలో ఎవడు కనబడు ఇంకా ఒక్కడిని కూడా పెట్టము, తాడు తీస్తాం నా కొడకల్లారా. మొత్తం మమ్మల్ని తెలుగుదేశం కార్యకర్తల్ని మాట్లాడతాను నా కొడకల్లారా, మిమ్మల్ని తంతు తీసేదాకా మేము వదిలే ప్రసక్తే లేదు. మా కార్యకర్తలు రెడీగా ఉండాలి. ఏ నా కొడుకైనా సరే ఈ కుప్పం నియోజకవర్గంలో జెండా, వైఎస్ఆర్ జెండా కనబడకుండా చేసే బాధ్యత.
జై బాబు!
ఏ ప్రకాష, నువ్వు పోరా రే. రారా వెనకాలకి.
లేదు, కౌంటింగ్లో వద్దు సార్ మాకు.
Why not 175 ఎప్పుడన్నాడో జగన్మోహన్ రెడ్డి, ఆ భగవంతుని స్క్రిప్ట్ ద్వారా ఈరోజు తెలుగుదేశం పార్టీకి why not 175 ఈరోజు తెలుగుదేశం పార్టీ జెండా ఆంధ్ర రాష్ట్రంలో ఎగిరైపోతుంది. ఈ రాక్షసు సంహారం ఈరోజు జరిగిపోయింది కాబట్టి ప్రజలందరికీ కుప్పం నియోజకవర్గంలో మా కంచర్ల శ్రీకాంత్ గారికి, పిఎస్ మునిరత్నం సార్ గారికి, మనోహర్ సార్ గారికి, కష్టపడిన లీడర్లందరికీ మా కార్యకర్తల తరఫున మరొకసారి కుటుంబ సభ్యులందరికీ
జై సిబిఎన్! జై సిబిఎన్! నాయకత్వం!
జై బాబు! నెక్స్ట్ ఐదో వార్డు కౌన్సిలర్ మేము.
ఓకే.
ఈ రోజు చాలా మంచి రోజు అని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రానికి పట్టినటువంటి శని పీడ ఈ రోజుతో విరగడైపోయింది. ఎవరైతే మా ఆంధ్రప్రదేశ్ని ఇంతలా పీల్చి పిప్పి చేశారో ఈ జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా ఈ రోజు జైలుకి వెళ్ళడానికి దారి అతనే వెతుక్కున్నాడని చెప్పి నేను గట్టిగా తెలియజేస్తున్నాను. రోజా, నువ్వు మాట్లాడిన మాటలు నీకే తిప్పి కొడుతున్నాయమ్మా. ఇంకా నువ్వు ఎక్కడ మొహం పెట్టుకొని బ్రతుకుతావో తెలియదు. లేదా తమిళనాడుకి వెళ్తావో, లేకపోతే ఇంకెక్కడికైనా నువ్వు దారి వెతుక్కో ఇప్పుడే. అదే ఈ కుప్పం నియోజకవర్గంలో భరత్ అనే వ్యక్తి మా చంద్రబాబు నాయుడు గారి మీద చేసినటువంటి విమర్శలు అన్ని ఇన్ని కాదు. ఆయన కూడా తట్టా బుట్టా సర్దుకొని ఈ లోపలే ఎక్కడ వెళ్ళి దాక్కుంటావో దాక్కో మిస్టర్ భరత్ అని చెప్పి తెలియజేస్తున్నా. ఇది కుప్పం గడ్డ, చంద్రబాబు నాయుడు గారి అడ్డ. ఎప్పటికీ చంద్రబాబు నాయుడు గారిదే ఈ కుప్పం అని చెప్పి గట్టిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు, అభివృద్ధి అనేటటువంటి విత్తనం వేసింది చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తిని మీరు కించపరిచి దొంగ రాజకీయాలు చేసి ఈ రోజు కుప్పంని, ఆంధ్ర రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేసినారు కాబట్టి మీకు సింగిల్ డిజిట్ వచ్చింది. ఇది ప్రజల నాడి అని చెప్పి కూడా తెలుసుకోవాలి మీరు అని చెప్పి నేను గట్టిగా తెలియజేస్తున్నాను. అందరికీ చెప్తున్నా, ఎవరెవరైతే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో, మహిళలను ఇబ్బంది పెట్టారో, కొడకల్లారా మూసుకోండి, మీరు చెప్తున్నా, తన్ని తన్ని తరిమి తెలియజేస్తున్నా. మహిళలను కూడా చూడకుండా కేసులు పెడతారు మీరు. ఒక్కొక్కరి మీద 12 కేసులు, 15 కేసులు పెట్టినటువంటి ఘనత ఈ రాక్షస ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నా. దీనిపైన మీ ఆట ఉంటుంది, చూసుకోండి అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు.
సాయంకాలం ఫోన్ చేయి.
నీదా బాస్.